Delhi C M Kejriwal ఏ క్షణంలో అయినా అరెస్టు చేసే అవకాశం ఉంది. కేజ్రీవాల్ ఇంటికి వెళ్లిన ఈడీ అధికారుల బృందం ఆయన ఇంట్లో సోదాలు చేస్తున్నారు. ఎనిమిది మంది ఈడీ అధికారుల బృందం ఆయన ఇంట్లో సోదాలు నిర్వహిస్తోంది. కేజ్రీవాల్ ఇంటి ముందు భారీగా బలగాలను మోహరించారు. ఢిల్లీ లిక్కర్ కేసులో కేజ్రీవాల్కు తొమ్మిది సార్లు నోటీసులు ఇచ్చింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. అయినా ఒక్కసారి కూడా కేజ్రీవాల్ విచారణకు హాజరు కాలేదు. ప్రతిసారి నోటీసులను సస్పెండ్ చేయాలంటూ కోర్టులను ఆశ్రయించారు. కోర్టుల్లో ఆయనకు అనుకూలంగా ఆదేశాలు రాలేదు. దీంతో చివరి ప్రయత్నంగా ఢిల్లీ హైకోర్టు మెట్లెక్కారు. తనకు ఇచ్చిన నోటీసులను సస్పెండ్ చేయాలని కోరారు. దీనికి హైకోర్టు అంగీకరించలేదు. దాంతో తాను విచారణకు సహకరిస్తానని, అరెస్టు మాత్రం చేయకుండా ఆదేశాలు ఇవ్వాలంటూ మరోసారి ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఇవాళ ఆ పిటిషన్పై విచారణ జరిపిన ఢిల్లీ హైకోర్టు అరెస్టు చేయకుండా ఆదేశాలు ఇచ్చేందుకు నిరాకరించింది. కేజ్రీవాల్కు వ్యతిరేకంగా ఢిల్లీ హైకోర్టు ఆదేశాలు ఇవ్వడంతో వెంటనే ఈడీ అలర్ట్ అయింది. ఆయన ఇంటికి భారీగా ఈడీ అధికారులు చేరుకున్నారు. ఈడీ అరెస్టు చేయకుండా ఆదేశాలు ఇవ్వలేమంటూ ఢిల్లీ హైకోర్టు స్పష్టం చేసిన కొన్ని గంటల్లోనే ఈడీ అధికారులు కేజ్రీవాల్ ఇంటి దగ్గర మోహరించారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు,
ఇక ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ను ఏ క్షణాన్నైనా అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈడీ అధికారులు. ఎందుకంటే ఇప్పటికే లిక్కర్ స్కామ్కు సంబంధించి విచారణకు రావాలని చెప్పి దాదాపు తొమ్మిది నోటీసులు ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్కి ఇచ్చారు. అయితే ఏ నోటీసు కూడా కేజ్రీవాల్ స్పందించలేదు. పైగా తనకు ఇతర కార్యక్రమాలు ఉంటాయంటూ తను వేరే కార్యక్రమాలకు వెళ్ళారు. కానీ ఏ రోజు కూడా ఈడీ ఆఫీస్కు రాలేదు. సో దాంతో ఇప్పటికే రౌజ్ అవెన్యూ కోర్టులో ప్రత్యేకంగా ఈడీ అధికారులు ఒక పిటిషన్ కూడా వేశారు, కేజ్రీవాల్కు నోటీసులు పంపుతున్నా తను రావట్లేదని. రౌజ్ అవెన్యూ కోర్టులో ఈ విషయంలో రిలీఫ్ వచ్చినప్పటికీ కూడా ఆ వెంటనే మళ్ళీ తొమ్మిదవ నోటీసును కేజ్రీవాల్కి ఇచ్చారు, లిక్కర్ కేసులో తమ ముందు హాజరు కావాలని చెప్పి. అయితే వెంటనే అటు కేజ్రీవాల్ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో ఈరోజు కేజ్రీవాల్కు వ్యతిరేకంగానే అటు ఆర్డర్స్ కూడా వచ్చాయి. ఎందుకంటే కేజ్రీవాల్ కోరింది ఒకటే, నేను లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఈడీ ముందు హాజరవుతాను, సో వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం చెప్తాను, ఈడీ అధికారులకు సహకరిస్తానని చెప్పారు. కానీ అదే సమయంలో తనను అరెస్టు చేయకుండా తనకు హైకోర్టు నుంచి ఒక ప్రొటెక్షన్ కావాలని చెప్పి కేజ్రీవాల్ వేడుకున్నారు. కానీ ఈ విషయంలో ఇటువంటి ప్రొటెక్షన్ ఇచ్చేందుకు మేము సిద్ధంగా లేమని చెప్పి ఢిల్లీ హైకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. అంతేకాదు, ఈ సందర్భంగా ఈడీ నుంచి సైతం లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు, అందులో కేజ్రీవాల్ పాత్రకు సంబంధించినటువంటి ఆధారాలు తమ వద్ద ఉన్నాయి. అందుకోసమే కేజ్రీవాల్కు పదే పదే నోటీసులు జారీ చేస్తున్నాము, ఆయన ఆ నోటీసులను బేఖాతరు చేశారనే విషయాన్ని స్పష్టం చేశారు. దాంతో ఈడీ ముందు ఖచ్చితంగా హాజరు కావాలనే విషయాన్ని హైకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. సో ఇక హైకోర్టులో ఎప్పుడైతే ఈ కేసుకు సంబంధించినటువంటి క్లారిటీ వచ్చిందో ఆ వెను వెంటనే ఈడీ అధికారులు అలర్ట్ అయ్యారు. ఈడీ కేంద్ర కార్యాలయం నుంచి కేజ్రీవాల్ నివాసానికి దాదాపు ఎనిమిది మందితో కూడినటువంటి ఒక టీం చేరుకుంది. ఈ సందర్భంగా వాళ్ళు స్పష్టం చేసింది ఒకటే, అంటే ఏదైతే ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి కేజ్రీవాల్ నివాసాన్ని సెర్చ్ చేస్తున్నామని చెప్పారు. సో సెర్చ్ చేస్తున్నారంటే సెర్చ్ చేస్తారు, ఆ తర్వాత అరెస్టు కూడా చేసే అధికారం ఈడీ అధికారులకు ఉంది. సో అందులో భాగంగానే ప్రస్తుతం కేజ్రీవాల్ నివాసంలో సోదాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఏ క్షణాన్నైనా కేజ్రీవాల్ను అరెస్ట్ చేసి బయటకు తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. మరోపక్క కేజ్రీవాల్ను అరెస్ట్ చేస్తే ఢిల్లీలో ఎటువంటి ఆందోళనలు, ఎటువంటి గందరగోళ పరిస్థితులు తలెత్తకుండా ఇప్పటికే పోలీసులు పెద్ద ఎత్తున అప్రమత్తమయ్యారు. కేజ్రీవాల్ నివాసంతో పాటు ఈడీ కార్యాలయం, ఏదైతే ఢిల్లీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సెంటర్స్ అంతా కూడా పోలీసుల అదుపులో ఉంది. భారీగా కేంద్ర బలగాలు సైతం రంగంలోకి దిగాయి. మరోపక్క ఏదైతే ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమలు చేస్తున్నారు. ఎందుకంటే ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ బలంగా ఉంది. సో వాళ్ళ క్యాడర్ కూడా ఉంది. వాళ్ళు ఏ క్షణాన్నైనా ఎక్కడైనా ఆందోళన చేసేందుకు అవకాశం ఉంటుంది. ఇక మరోపక్క ఏదైతే ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి మొదటి నుంచి కూడా అంటే కేజ్రీవాల్కు నోటీసులు ఇచ్చినటువంటి క్రమంలో తను హాజరు కాకపోవడానికి ఒకటే రీజన్ చెప్తూ వచ్చారు. తనకు ఒకవైపు పార్టీలో ఏదైతే జాతీయ కన్వీనర్గా తనకు కీలక బాధ్యతలు ఉన్నాయంటూనే అటు మనీష్ సిసోడియాను కావచ్చు, ఇటు ఏదైతే సంజయ్ సింగ్ను కావచ్చు నోటీసులు ఇచ్చారు, వెంటనే అరెస్ట్ చేశారు. సో అటువంటిదే తనకు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. అందుకోసమే తాను ఈడీ కార్యాలయానికి వెళ్ళాలంటే భయపడుతున్నాననే విషయాన్ని కేజ్రీవాల్ స్పష్టం చేశారు. సో ఫైనల్గా లిక్కర్ కేసుకు సంబంధించి తొలిసారి ఈడీ అధికారులు ఇప్పుడు కేజ్రీవాల్ డోర్ కొట్టారని చెప్పుకోవచ్చు. ఇంట్లోకి వెళ్లారు, ఇంట్లో సెర్చెస్ జరుగుతున్నాయి. ఆ తర్వాత ఏ క్షణాన్నైనా కేజ్రీవాల్ని అరెస్ట్ చేస్తారు. సో ఇదే క్రమంలో ఇప్పటికే గత వారం అంటే సరిగ్గా పదిహేనవ తేదీన ఈడీ అధికారులు కవితను అరెస్ట్ చేశారు. కవిత ప్రస్తుతం ఈడీ కార్యాలయంలో ఉంది. ఇదే సమయంలో కేజ్రీవాల్ను కూడా అరెస్ట్ చేస్తున్నారు. సో కేజ్రీవాల్ను ఈ రాత్రికి అరెస్ట్ చేస్తే రేపు ఉదయమే అటు కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. సో మొత్తానికైతే ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించి ఈడీ దూకుడుగా వ్యవహరిస్తుందనే విషయం ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. కేజ్రీవాల్ను అరెస్ట్ చేస్తే ఇక ఈ కేసుకు సంబంధించి పెద్ద తలాలు అనేటివి ఇక ఉండనే ఉండవు. ఎందుకంటే ఇప్పటికే కవితను అరెస్ట్ చేశారు, ఆ తర్వాత కేజ్రీవాల్, దాంతో ఇక వీళ్ళను ఇంటరాగేషన్ చేయడం, ఆ తర్వాత ఈ కేసును క్లోజ్ చేస్తామని చెప్పి కూడా ఈడీ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. మొత్తానికి ఇక కేజ్రీవాల్ అరెస్టు ఏ క్షణాన్నైనా జరిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సంతోష్.
రాజు, అయితే ఈడీ అధికారులు అరెస్టు వారెంట్తో కేజ్రీవాల్ ఇంటికి వచ్చారా?
ఎస్ సంతోష్, ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఈడీ అధికారులకు ఎటువంటి అరెస్ట్ వారెంట్ అనేది ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. వాళ్లకు అనుమానం వస్తే అరెస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి సిఆర్పిసి వేరు, ఈసీఐఆర్ వేరు. అంటే ఏదైతే ఈడీకి సంబంధించినటువంటి పిఎంఎల్ఏ చట్టంలో సెక్షన్స్ వేరుగా ఉంటాయి, సిఆర్పిసి అనేది వేరుగా ఉంటుంది. సో అందుకోసమే ఎప్పుడైతే ఒకరి పైన ఒక స్కీమ్లో, ఒక స్కామ్లో వాళ్ళు ఖచ్చితంగా భాగస్వాములుగా ఉన్నారు, వాళ్ళ పాత్ర ఉందని చెప్పి కనుక ఈడీ అధికారులు భావిస్తే ముందుగా నోటీసులు ఇస్తారు. సో నోటీసులకు అరెస్ట్ హాజరు కానప్పుడు ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. అక్కడ ఎక్కడ కూడా మేము అరెస్ట్ చేస్తామని చెప్పేందుకు వీలు లేదు, అరెస్ట్ చేయబోము అని చెప్పేందుకు కూడా ఈడీ ముందుకు రాదు. ఏ క్షణానైనా సరే వాళ్ళు అరెస్ట్ చేయాలనుకుంటే అరెస్ట్ చేస్తారు. మనం చూసాము, అంటే ముందుగా సెర్చ్ ఆపరేషన్తో వెళ్తారు, సెర్చ్ పేరుతో వెళ్ళి ఆ తర్వాత అరెస్ట్ చేశాక అరెస్టు మేము అరెస్ట్ చేసామనే విషయాన్ని కుటుంబ సభ్యులకు తెలియజేస్తారు. సో ముందే అరెస్ట్ వారెంట్తోనైతే ఈడీ ఎంటర్ అవ్వదు. ఎప్పుడైతే అరెస్ట్ చేసిన తర్వాత పలానా వ్యక్తిని, అంటే కేజ్రీవాల్ని కావచ్చు లేదంటే ఇతరులను కావచ్చు, అరెస్టు చేశాము సో అంటూ వాళ్ళ కుటుంబ సభ్యులకు లెటర్ ఇస్తారు. ఏ కేసులో అరెస్ట్ చేశాము, ఎందుకు అరెస్ట్ చేశామనే విషయాన్ని వాళ్ళకు స్పష్టం చేస్తారు. సో అటువంటి ప్రొసీడింగ్స్ ప్రకారమే ఇప్పుడు కేజ్రీవాల్ విషయంలో కూడా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే తనకు ఏ కోర్టులో కూడా ఇప్పటి వరకు తనకు అనుకూలంగా అంటే ప్రొటెక్షన్ దక్కలేదు. రౌజ్ అవెన్యూ కోర్టులో ప్రయత్నం చేశారు, ఆ తర్వాత ఢిల్లీ హైకోర్టులో ప్రయత్నం చేశారు. సో ఎక్కడ కూడా ప్రొటెక్షన్ దక్కలేదు. ఇప్పుడు చివరి ప్రయత్నంగా సుప్రీంకోర్టును ఆశ్రయించారు కేజ్రీవాల్. అత్యవసరంగా తన సంబంధించినటువంటి పిటిషన్ను విచారించాలని చెప్పి విషయాన్ని కూడా సుప్రీంకోర్టులో కేజ్రీవాల్ తరపున న్యాయవాదులు అపియర్ అయ్యారు. మరి ఆ విషయంలో కూడా ఇంకా క్లారిటీ లేదు. అత్యవసరమైనటువంటి కేసుగా భావిస్తే కొన్ని సందర్భాల్లో సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ధర్మాసనం కూడా వింటుంది. కానీ ఆ అవకాశం ఉంటుందా కేజ్రీవాల్కు, లేదంటే ఈలోగానే ఈడీ అధికారులు కేజ్రీవాల్ను అరెస్ట్ చేసి ఈడీ కార్యాలయానికి తరలిస్తారనేది మాత్రం ఇంకా సస్పెన్స్గానే కనిపిస్తుంది. సో మొత్తానికి ఢిల్లీలో కావచ్చు, దేశవ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఈ ఇష్యూను ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది ఒక సంచలనంగా మారింది. చివరికి ఇందులో కేజ్రీవాలే అరెస్ట్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
రాజు, అయితే కేజ్రీవాల్కు పిఎంఎల్ఏ సెక్షన్ ఫిఫ్టీ కింద స్టేట్మెంట్ రికార్డ్ చేసినట్టుగా తెలుస్తోంది. ప్రధానంగా కేజ్రీవాల్ని ఏ ఏ అంశాలపై విచారించే అవకాశం కనిపిస్తోంది?
ఎస్ సంతోష్, ఈ విషయంలో ఒక విషయాన్ని మాత్రం స్పష్టంగా మనం చూడొచ్చు. ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటిది ఏదైతే ఉందో ప్రత్యేకంగా చూస్తే అంటే కేజ్రీవాల్ పాత్ర ఏంటి అనేది కనుక చూస్తే తను ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంటే ఏదైనా సరే ఏ రాష్ట్రంలోనైనా సరే ఎవరు ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే అక్కడ జరిగేటటువంటి పాలనకు సంబంధించినటువంటి అంశాల్లో ఖచ్చితంగా ముఖ్యమంత్రిదే బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మద్యం పాలసీలో మార్పులు చేశారు. కొత్త మద్యం పాలసీని తీసుకొస్తున్నామంటూ దానివల్ల ఢిల్లీ ప్రభుత్వానికి ఆదాయ వనరులు పెరుగుతాయని చెప్పారు. సో అందుకోసం ముఖ్యమంత్రి సంతకం పెడితేనే కొత్త విధానం అనేది అమల్లోకి వస్తుంది. సో ముఖ్యమంత్రికి ఇవన్నీ తెలుసు, ముఖ్యమంత్రికి ఢిల్లీలో లిక్కర్ స్కామ్ అనేది జరగబోతుందనేది తెలుసు అనేది ఒక అంశం. దాంతోపాటు ఈ కొత్త పాలసీని తయారు చేసేటటువంటి క్రమంలో ఆయన ఇచ్చినటువంటి సూచనలేంటి, ఆయన చెప్పినటువంటి అంశాలేంటి, దాంతోపాటు ఏదైతే సౌత్ గ్రూప్లో ఉన్నటువంటి లాబింగ్ ఒకటి జరిగింది. సో ఆ సౌత్ గ్రూప్కి సంబంధించినటువంటి లాబింగ్లో అటు కేజ్రీవాల్తో ఎవరెవరు మాట్లాడారు, ఇప్పటికే ఫేస్ టైం ద్వారా కవిత కేజ్రీవాల్తో మాట్లాడిందని చెప్పారు. ఇదివరకే అరెస్ట్ అయినటువంటి మరికొంతమంది కూడా కేజ్రీవాల్తో మాట్లాడారని చెప్పినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపించింది. సో దానికి అనుగుణంగానే ఓవరాల్గా చూస్తుంటే ఏదైతే లిక్కర్ కేసులో, లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ పాత్ర ఏంటి, నూతన మద్యానికి సంబంధించినటువంటి ఆ విధానాన్ని అమలు చేసే క్రమంలో కావచ్చు, కొత్త పాలసీని తయారు చేసేటటువంటి క్రమంలో కావచ్చు, కేజ్రీవాల్ పాత్ర ఏంటి అనే విషయాలను స్పష్టంగా అడగబోతున్నారు. అంతేకాదు సౌత్ గ్రూప్ హవాలా రూపంలో పంపించినటువంటి వంద కోట్ల రూపాయలను ఎక్కడ ఖర్చు పెట్టారు, ఆమ్ ఆద్మీ పార్టీ ఎలా వాడుకుంది, ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు అదే.
ఓకే రాజు, ఒక్క నిమిషం మీరు హోల్డ్లో ఉండండి. ఆప్ నేతలు మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
कोई इस्तीफा नहीं देंगे, कोई इस्तीफा नहीं देंगे।
ईडी लगातार जांच पड़ताल कर रही है और इससे पहले भी कई गिरफ्तारियां हुई हैं, लेकिन अब।
अब से महज दो ढाई घंटे पहले हाईकोर्ट के पास पूरा का पूरा मामला था। हाईकोर्ट ने ईडी को समय दिया है बाईस अप्रैल तक का कि आप अपना जवाब दाखिल करें कि अरविंद केजरीवाल की गिरफ्तारी क्यों ज़रूरी है। और अब जिस तरीके से ईडी अरविंद जी के घर में फिलहाल है, बाहर पुलिस का बड़ा बंदोबस्त दिख रहा है, घर के अंदर जाने की मनाही है, उनके फ़ोन से ना मुख्यमंत्री जी से ना उनके सचिव से कम्युनिकेशन नहीं हो पा रहा है। ऐसा लगता है कि ईडी वालों ने उनके फ़ोन्स वगैरह भी ले लिए हैं। पूरा का पूरा अंदेशा ये है कि अंदर रेड चल रही है और बहुत जल्द उनको गिरफ्तार करने वाले हैं।
एक बात इससे साफ है, अगर प्रधानमंत्री जी को किसी से डर लगता है तो वो अरविंद केजरीवाल हैं। अगर नरेंद्र मोदी जी का विकल्प इस देश में कोई है तो वो अरविंद केजरीवाल हैं। अरविंद केजरीवाल जी को हो सकता है वो आज गिरफ्तार करेंगे, मगर हर गली में, हर मोहल्ले में, हर गांव में, हर कस्बे में अरविंद के।
और हम अंदर हमारी बात किसी से हो नहीं पा रही है। ऐसा लग रहा है कि सबके फोन को रख लिया गया है। लेकिन जिस तरह से ईडी आज आनन फानन में आकर आज रेड कर रही है, आज ही हाईकोर्ट में सुनवाई थी, हाईकोर्ट ने कहा कि इंटरिम रिलीफ पर बाईस अप्रैल को सुनेंगे हम, आप बाईस अप्रैल तक इंतजार कर लेते हैं आप, तो ऐसी कौन सी आफत है? दो साल से आप जांच कर रहे हैं ना, दो साल से आप हमारे एक मंत्री को आप सालों से जेल में बंद कर रखे हुए हैं, हमारे एक सांसद को बंद करके रखे हुए हैं। आप सप्लीमेंट्री चार्जशीट, सप्लीमेंट्री सप्लीमेंट्री कुछ नहीं मिल रहा है आपको। सुप्रीम कोर्ट के फटकार लग चुकी है कि ट्रायल शुरू करो, ट्रायल नहीं शुरू कर रहे हैं आप। आज कल भी सुप्रीम कोर्ट।